ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024వ సంవత్సరం మే నెల 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైన సూచనలు. ఈ నెలలో వైశాఖ మాసంలో అనేక పర్వదినాలు ఉన్నాయి. బుధాష్టమి వ్రతాలు, శంకర జయంతి, అక్షతృతీయ, మాతంగి జయంతి, బగళాముఖి జయంతి అనేక పర్వదినాలు ఉన్నాయి. విశేషంగా పూజలు చేసుకోండి. ఆయా ఆయా రోజుల్లో భగవద్ అనుగ్రహం పొందండి. మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే, ఈ రాశి ఫలితాల చివరిలో చెప్తున్న పరిహార ప్రక్రియలు 12 రాశులకు సంబంధించి 27 నక్షత్రాలకి సంబంధించి సామూహిక పరిహారాలు ఈ నెలలో మే 4వ తారీఖున మన devaprasna కార్యాలయం మహాకామేశ్వరపీఠం జరుగుతాయి. ఇవన్నీ కూడా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో జరుగుతాయి. జాతకం ఉన్నా జాతకం లేకపోయినా ఎవరైనా దీంట్లో పాల్గొనవచ్చు. మీరు పాల్గొన్నప్పటి నుంచి ఒక సంవత్సరం పాటు నెలకి 2 సార్లు నవగ్రహ నక్షత్ర హోమాలు ఈ పరిహారాలు జరుగుతాయి. వీటికి సంబంధించి వీడియో ఈ రాశి ఫలితాలు అయిన తర్వాత చివరిలో ఒక వీడియో అప్లోడ్ చేస్తాను, చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. సన్ ఇంకోటి చూస్తాను, 6 ఆఫ్ వ్యాండ్స్ ఇంకోటి చూస్తాను, టెంపరెన్స్. తొందరపాటు తగ్గాలి. వడ్డించే మనవాడే, వడ్డించేవాడు మనవాడే, మన చివరి కూర్చున్నా పర్వాలేదు అనుకుంటే ప్రతిసారి అలా వర్కౌట్ అవ్వదు. మన సపోర్ట్ ఉంది, మనం ఏం చేసినా నడుస్తుంది, చెల్లుతోంది అనే భావనలు ఉంటే ఒక్కొక్కసారి అది ఇబ్బంది పెట్టవచ్చు. జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. మేము మెచ్చుకున్నారు కదా అని అన్నీ మీరు చేసే రైట్ అని మీకు చాలా గుర్తింపు వచ్చిందని అనుకోవద్దు. ఆచితూచి వ్యవహరించాలి, తొందరపడకూడదు. చిన్న చిన్న సంతోషాన్ని సంతోషించండి, తప్పులేదు. కానీ దాన్ని వ్యక్తం చేసి ఎక్స్ప్రెస్ చేసి చాలా హడావిడి చేయొద్దు. ఒక కారు కొనుక్కున్నాం అనుకోండి, ఈ రోజున పెద్ద విశేషం ఏం కాదు కారు కొనుక్కున్నాం, అందరూ కార్లు కొనుక్కుంటారు. మనం వీధి అందరికి స్వీట్లు పంచిపెట్టి, అందరికి ఫోన్లు చేసి ఫోటోలు పెట్టి అంత హడావిడి చేయక్కర్లా, కామ్గా ఉండండి చాలు. ఓ స్టేటస్లో ఫోటో పెట్టుకుంటే సరిపోతుంది, అంతే. అలా సింపుల్గా ఉండాలి తప్ప ఊరికి ఎక్కువ హడావిడి చేయొద్దు ఏ విషయం కూడా. ఉద్యోగంలో మా ప్రమోషన్, శాలరీ హైక్ వచ్చింది, హడావిడి చేయొద్దు. ప్రమోషన్ వచ్చింది లేదా కొత్త జాబ్ వచ్చింది, అందరికి అప్డేట్ చెప్పేసి అంత హడావిడి చేయొద్దు. కామ్గా సింపుల్గా ఉండండి. మీరు ఎంత సింపుల్గా ఉంటే అంత మంచిది మీకు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ పాస్ట్ Five of Pentacles present, Nine of Pentacles future, Page of Cups. మీ గతంలో కొంత డిపెండెన్సీ, తప్పనిసరి పరిస్థితుల్లో ఎదుటివాడు సరెండర్ అయి ఉండాల్సి రావడం, అది ఉద్యోగంలోనే, వ్యాపారంలోనూ, కుటుంబంలోనే ఏదైనా కావచ్చు. ప్రజెంట్లో నైన్ ఆఫ్ పెంటికల్స్, అన్నీ బాగుంటాయి, అనుకూలంగా ఉన్న వాతావరణం, గౌరవం పొందుతారు, వృత్తి ఉద్యోగ వ్యాపారాల లాభాలు వస్తాయి. కానీ మీకు మొట్టమొదటి చెప్పినట్టుగా కామ్గా ఉండండి. ఒక సపోర్ట్ చేసేవాళ్ళు ఎవరో ఒకళ్ళు ఉంటారు, ఇంట్లో కానీ బయట కానీ ఉద్యోగంలో కానీ ఎక్కడో ఒకరు సపోర్ట్ చేసేవాళ్ళు ఉంటారు. వాళ్ళ యొక్క సపోర్ట్ మూలంగా మీకు గుర్తింపు, గౌరవం వస్తాయి. గుర్తింపు గౌరవం వచ్చింది కదా అని మీరు దాన్ని ఎక్కువగా ఊహించుకోవద్దు, కామ్గా ఉండడం ప్రాక్టీస్ చేయండి. ఫ్యూచర్ కార్డులో పేజ్ ఆఫ్ కప్స్, అనుకూల వాతావరణం ఏర్పడుతుంది మీకు. మీకు క్రమంగా పుంజుకుంటారు, మీకు బాగానే ఉంటుంది, ఇబ్బందులు లేకుండా, సమస్యలు తీవ్రత తగ్గుతుంది, బాగానే ఉంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా నైట్ ఆఫ్ కప్స్, సామాజికంగా క్వీన్ ఆఫ్ కప్స్. కుటుంబపరంగా మీకు సంబంధించి ఒక ముఖ్యమైన నిర్ణయం ఏదైనా మీరు తీసుకునే ప్రయత్నం చేస్తే దానికి ఏదైనా చిన్న అడ్డం ఏదైనా వచ్చే అవకాశం ఉంటుంది. ఇల్లు మారాలనుకుంటున్నారా, ఉద్యోగం మారాలనుకుంటున్నారా, ఏదైనా పిల్లలు పెళ్లి సంబంధాలు చూస్తున్నారా, ఏదైనా కానీ ఇలాంటివి ఏమైనా కానీ మీరు ఏదైనా తీసుకునే ముఖ్యమైన నిర్ణయాలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి చిన్న అడ్డం, ఏదో ఒక చిన్న అడ్డం వచ్చే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా గమనించండి. మీరు ఆ మార్పు మీదే దృష్టి పెట్టి మధ్యలో జరిగేటువంటి మీరు గమనించుకుంటూ ఉండాలి, లేకపోతే మీకు అనుకుని చేయలేరు మీరు. సామాజికంగా అన్నప్పుడు మీకు మొట్టమొదటి చెప్పాను కదా, మీకు ఏదైనా డెవలప్మెంట్ వస్తే దాని ఊరికే ఎక్కువ హడావుడి చేయొద్దని చెప్పి అలా ఉండండి. ఎవరిని గుడ్డిగా నమ్మద్దు, ఎవరి మీద గుడ్డిగా ఆధారపడద్దు, తొందరపడి చేయొద్దు. చేసిన పనిని జాగ్రత్త 1-2 సార్లు ఆలోచించుకోండి. సపోజ్ ఉద్యోగం మారాలనుకున్నారు, బయట మార్కెట్ బాగుంది, కొంచెం మూమెంట్స్ వస్తున్నాయి, నువ్వు ఉందంటే రిజైన్ చేసేసి 3 నెలలు నోటీస్ పీరియడ్ దొరుకుతుంది అనుకుంటే దొరకకపోతే 3 నెలల్లో పరిస్థితి ఏంటి? లేదా ఎవడో మీకు రిఫరెన్స్ ఇస్తే నేను ఉన్నాను కింద మరి రిజైన్ చేసాను అన్నాడు, రిజైన్ చేసేసారు మీరు, అందులో మీరు మీ ఫోన్ లిఫ్ట్ చేయకపోతే, మనిషి దొరకకపోతే, వీడు ఉద్యోగం పోతే లేదా అందులో మీకు ఎక్కడ ఉద్యోగం ఇప్పిస్తాడు మీ ఫ్రెండ్? ఇలాంటి ఊహించని చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. మీ ప్రమేయం లేకపోయినా, మీ సంబంధం లేకపోయినా, మీరు తప్పు చేయకపోయినా చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అందువల్ల ఏ పని చేసినా 1-2 సార్లు ఆలోచించి చేయండి. వేరే వాళ్ళ మీద ఆధారపడి చేసే పనుల విషయంలో. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? 8 ఆఫ్ వ్యాండ్స్. ఉద్యోగంలో సమస్యలు చిక్కులు తగ్గుతాయి. రెండో వారంలో మీకు అనుకూల వాతావరణం ఉంటుంది, బాగుంటుంది. చాలా కాలం వేధిస్తున్న సమస్యలు ఏవైతే ఉంటాయో తగ్గుతాయి. అలాగే మీ వర్క్ లోడ్ తగ్గుతుంది. మీ వర్క్ లోడ్ మీరు షేర్ చేయడం కోసం ఇంకో కొత్త వాళ్ళు ఎవరైనా రావడం మీ ప్రాజెక్టులోకి, మీ వర్క్ లోడ్ అయితే తీవ్రత తగ్గుతుంది, అనుకూలత పెరుగుతుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? కింగ్ ఆఫ్ వ్యాండ్స్, పెద్దగా ప్రయత్నం చేయరు. బ్యాక్గ్రౌండ్ చెక్లో మీకు దెబ్బతినే అవకాశం ఉంటుంది. ఉద్యోగం లేని వాళ్ళు ఏమైనా ఫేక్ ఎక్స్పీరియన్స్లో పెట్టి మీరు ఏమైనా అప్లై చేస్తే కొంచెం ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా చూసుకోండి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 3 ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి కూడా పర్వాలేదు. ఏదో రకం సలహాలు అవి దొరుకుతూ ఉంటాయి. మీరు ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తారు. కొత్త పార్ట్నర్స్ని జాయిన్ చేసుకోవాలి అనుకుంటే అనువైన కాలము మీ వ్యాపారంలోకి బాగానే ఉంటుంది వ్యాపారస్తులకి. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది?
Eight of swords. ఖర్చులు ఎక్కువైపోతాయి. కొంత కుటుంబ సభ్యులు ఎవరికైనా ఇంట్లో ఆడవాళ్ళకి సంబంధించి అనారోగ్య సూచనలు, మీరు పెళ్ళి అయితే మీ శ్రీమతికి, మీ పెళ్ళి కాకపోతే మీ అమ్మగారికి కానీ, లేదా మీరే ఆడవాళ్ళైతే మీకు కానీ కొంత అనారోగ్య సూచన కనబడుతోంది. దానివల్ల కొంత డబ్బు ఖర్చు అనేది కనబడుతోంది. అందువల్ల కొంచెం ఆర్థికంగా ఒత్తిడి ఎదుర్కొంటారు. మొదటి వారం అంతా ఆ ఒత్తిడి ఉండే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ప్లాన్ చేసుకోకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. సహాయం చేసేవాళ్ళు, అప్పు ఇచ్చేవాళ్ళని వెతికి పెట్టుకోండి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? హై ప్రిస్టస్. ఇబ్బంది ఏముండదు. కొంచెం వయసు రీత్యా ఎవరైనా పెద్దవాళ్ళు అయి ఉంటే వాళ్ళకి ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఆడవాళ్ళకి ఎవరైనా కొంచెం గైనిక్ ప్రాబ్లమ్స్ అని వచ్చే అవకాశం ఉంటుంది. మీకున్న ఇబ్బందిని మీరు చెప్పండి. మీరు పెళ్ళైతే మీరు శ్రీవారికి, పెళ్ళి కాకపోతే అమ్మా నాన్నకి చెప్పండి, మీ అమ్మగారికి చెప్పండి, అమ్మ నాకు ఇబ్బంది ఉంది అని చెప్పి చెప్పండి. చెప్పి ట్రీట్మెంట్ తీసుకున్న తప్ప దాచుకోవద్దు. కొంత ఇబ్బంది అయితే హార్మోన్ ఇంబ్యాలెన్స్ కానీ గైనిక్ ప్రాబ్లమ్స్ కానీ కనబడుతున్నాయి. కొంచెం మీరు డిస్కస్ చేసుకోండి, ఇంట్లో మాట్లాడుకుని ఏదో సహాయం తీసుకోండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Two of pentacles. Mood swings ఉంటాయి. ఫైనాన్షియల్గా అడ్జస్ట్మెంట్ అంతా చేయలేక ఇబ్బందులు పడుతూ ఉంటారు. అందుకని ప్రత్యేకమైన ఇబ్బందులు అంటే ఏమీ కనబడట్లేదు. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? ఈ ముఖ్యమైన సంఘటన అన్నప్పుడు ఉద్యోగం మారాలని ప్రయత్నం చేస్తున్నారా? ఎవరైనా ఫారిన్ ట్రావెలింగ్ అవకాశం ఏదైనా వచ్చిందా ఉద్యోగరీత్యా? ఇలాంటి వాటిల్లో కొంచెం మీకు డైలమా, వెళ్దామా వద్దా, చేద్దామా వద్దా, మారదామా వద్దా, కొంచెం కన్ఫ్యూజ్లో ఉంటారు. జాగ్రత్తగా తొందరపడకుండా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Ace of wands. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Six of pentacles. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Ace of swords. సంతానపరంగా ఎలా ఉంటుంది? Ten of cups. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Page of pentacles. మగవారి చాలా బాగుంటుంది. మీరు మాట చెల్లుబాటు అవుతుంది. మాటల పదును వాడి వేడి పెరుగుతాయి. సూటిగా మాట్లాడతారు, అథారిటీగా మాట్లాడతారు, గౌరవం పొందుతారు, గుర్తింపు వస్తుంది. ఉద్యోగంలో ప్రమోషన్స్ కానీ శాలరీ హైక్స్ కానీ ఇలాంటివన్నీ కూడా అనుకూలమైన కాలం, అన్ని రకాలుగా బాగుంటుంది. ఆడవారికి సంబంధించి కొంత జనరల్ డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. సహాయం దొరకదు. మీకు సహాయం అవసరమైనప్పుడు కూడా సహాయం చేయరు, చూద్దామని వాయిదా వేస్తారు. ఇక్కడ మీకు చెప్పాను కదా, ఆడవారికి సంబంధించి ఏదైనా అనారోగ్య సమస్యలు ఉంటే మీరు డిస్కస్ చేయండి అని చెప్పి అది పోస్ట్ పోన్ జరిగే అవకాశం ఉంటుంది. చూద్దాం చూద్దామని వెయిట్ చేద్దామని అలా వెయిట్ చేయొద్దు. ఏదైనా ఆర్థికమైన ఇబ్బంది ఉన్నా, ఆరోగ్యపరమైన సమస్య ఉన్నా కానీ వెంటనే జాగ్రత్తగా 1-2 సార్లు మాట్లాడి ఫాలోఅప్ చేసి నిర్ణయాలు తీసుకోండి. వైవాహిక జీవితంలో ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. గతంలో ఏమైనా ఇబ్బందులు తొలగిపోతాయి. భార్యాభర్త వేరే వేరే వాళ్ళలో ఉంటే మళ్ళీ రీజాయినింగ్ వస్తుంది వాళ్ళిద్దరికి కూడా. అలాగే ఈ పెళ్ళి కొత్తగా పెళ్ళైన వాళ్ళ సంతానం కోసం ప్రెగ్నెన్సీ దానికి ఊరు వెళ్ళిన వాళ్ళు వెనక్కి వచ్చే అవకాశము, ప్రశాంతంగా హ్యాపీగా పీస్ఫుల్గా ఉంటారు. కొత్త ఇల్లు కొనాలని ప్రయత్నం ఏదైనా చేస్తూ ఉంటే వాటికి సంబంధించి మీ ఇద్దరు ఒక అవగాహనకు వచ్చి దానికి సంబంధించిన నిర్ణయాలు తీసుకుంటారు.
సంతానపరంగా ఎటువంటి ఇబ్బందులు ఏమీ లేవు, చిక్కులు ఏమీ లేవు. సంతానం బాగుంటుంది, సంతానం వృద్ధి కలుగుతుంది, సంతానంతో లైఫ్ ఎంజాయ్ చేస్తారు. చాలా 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 పీస్ఫుల్గా ప్రజెంట్గా ఉంటుంది. విద్యార్థి పిల్లలకు కూడా క్యాంపస్ ఇంటర్వ్యూస్ రావడం కానీ, ఉద్యోగాలు రావడం కానీ, హైయర్ ఎడ్యుకేషన్ కానీ, పెళ్లి సంబంధాలు సెటిల్ అవ్వడం కానీ, ఇలాంటివన్నీ కూడా అన్ని రకాల శుభవార్తలన్నీ జరుగుతాయి. అన్ని రకాలుగా బాగుంటుంది, అనుకూలమైన కాలం అని చెప్పి చెప్పాలి. నక్షత్రాల వారీగా తీసుకుంటే విశాఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? King of cups. Anuradha వాళ్ళకి ఎలా ఉంటుంది? Five of swords. జ్యేష్ఠ వాళ్ళకి ఎలా ఉంటుంది? టవర్. టవర్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. Nine of cups. ముగ్గురికి పర్సనల్ లైఫ్ చాలా బాగుంది. ముగ్గురికి కూడా విశాఖ నక్షత్రం నాలుగో పాదం వాళ్ళకి అన్ని రకాలుగా అనుకూలంగా ఉంటుంది. లైఫ్ ఎంజాయ్ చేస్తారు. మీరు ఒక్కళ్ళు ఉన్నా, 100 మంది ఉన్నా, ఎవరున్నా కానీ మీరు కోరుకుంది మీరు పొందుతారు. ఇంటి నుంచి చుట్టాలు వచ్చారు, మీరు సినిమాకి వెళ్ళాలనుకున్నారు, వెళ్ళిపోతారు సినిమాకి, అంతే, ఎవరిని పట్టించుకోరు. వచ్చారు, మీరు మాట్లాడుకుంటూ ఉంటారు, మిగతా వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు, కానీ నేను సినిమాకి వెళ్ళినా వెళ్ళిపోతాను ఇలా అంటే తప్పని కాదు. మీరు కోరుకున్న జీవితాన్ని పొందుతారు, ప్రశాంతమైన జీవితాన్ని పొందుతారు. అనురాధ నక్షత్రం వాళ్ళకి సక్సెస్ వస్తుంది కొంత. మీకుంటే ఇబ్బంది ఏమిటి, ఆ ఇబ్బంది ఏ విధంగా జయించాలి, ఇవన్నీ మీకు తెలుస్తూ ఉంటాయి, బాగుంటుంది. జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి మధ్యలో చిన్న చిన్న ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. 9వ తారీఖు తర్వాత కొంచెం ఏమైనా మీకు స్థానచలనాలు లాంటివి, ఉద్యోగంలో కొంత ఇబ్బందులు, ఒత్తిడి ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. మొత్తం పర్వాలేదు, మీకు కూడా ఉన్న ఇబ్బందులు తగ్గితే ఉద్యోగం మారాలని ప్రయత్నాలు ఎవరైనా ఈ జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు చేస్తూ ఉంటే మీకు కొంత అనుకూలమైన కాలము ప్రయత్నం చేయవచ్చు. పరిహారం ఏం చేయాలి? విశాఖ వాళ్ళు ఏం పరిహారం చేయాలి? 6 ఆఫ్ సోర్డ్స్, ఇంకో కార్డు తీద్దాం. 10 ఆఫ్ వ్యాండ్స్, మీరు చేయలేరు, చేయడం వీలవ్వదు, ఇంకో కార్డు తీద్దాం అయినాను. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, నవగ్రహాలు ప్రదక్షిణాలు చేయండి, లేదా నవగ్రహాలకు హోమం చేయించుకోండి. అది కూడా కంపల్సరీ కాదు, మీకు వీలైతే చేయించుకోండి. అనురాధ వాళ్ళు ఏం చేయాలి? హ్యాంగ్డ్ మ్యాన్, నిత్య పూజ చేసుకోండి. మీరు ఇంకో కార్డు తీసుకుందాం. స్టార్, నక్షత్ర హోమం చేయించుకోండి. అనురాధ నక్షత్రం హోమం చేయించుకోండి, లేదా ఒక కిలో బియ్యం దానం ఇవ్వండి. జ్యేష్ఠ వాళ్ళు ఏం చేయాలి? 2 ఆఫ్ సోర్డ్స్, చంద్రగ్రహానికి హోమం చేయించుకోండి. చంద్రగ్రహానికి హోమం చేయించుకుంటే బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, శుభాశుభశ్రమంగా ఉంది. కొంచెం జాగ్రత్తలు తీసుకోండి, తొందరపడద్దు, దేనికి తొందరపడకుండా ఉంటే మంచిది. ఈ పరిహార ప్రక్రియలను కూడా మన devaprasna కార్యాలయంలో 4వ తారీఖున సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రములు జరుగుతాయి. మీకు శుభం భూయాత్.